Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి, సో ఈ కమింగ్ వీక్ మీకు అసలు ఎలా ఉంటుంది, మీ రిలేషన్షిప్ వైజ్ మీ పర్సన్ లో ఏమైనా చేంజెస్ వస్తాయా, మీకు కమిట్మెంట్ ఇస్తారా, మీకు జస్టిస్ జరుగుతుందా, ఇలాంటివన్నీ ఈ వీడియోలో చూద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా స్కిప్ చేసేసేయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని వాళ్ళ ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start the video. And ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, Universe, please clarify how will be the coming week for my collective. So Monday to next Sunday వరకు మీకు ఎలా ఉంటుంది అనేది చెక్ చేద్దాం మీ relationship wise. Okay, Seven of Pentacles, Two of Cups, the Fool, Two of Pentacles, Four of Cups, the Magician, Knight of Swords, Three of Cups, Queen of Wands, High Priestess, and Ten of Wands. Okay. Okay, so మీకు పాస్ట్ లో ఏంటి అంటే రీసెంట్ పాస్ట్ లో లాస్ట్ 2-3 డేస్ నుంచి 1 వీక్ లోపల మీకు చాలా చాలా బర్డెన్ గా ఉంది, చాలా వాల్ పెట్టేశారు, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసేసారు, బ్లాకింగ్ ఎనర్జీస్ ఉన్నాయి. సో నో కాంటాక్ట్ నో సిచ్యువేషన్ లో ఉన్నారు మీరు. సో అందుకని చాలా చాలా బర్డెన్ సిచ్యువేషన్ లో ఉన్నారు. సో ఈ కమింగ్ వీక్ మీకు ఎలా ఉంటుందంటే, మోస్ట్లీ మీరు ఈ కనెక్షన్ కోసం ఇంకా ఇంకా హార్డ్ వర్క్ చేయాలి అని హార్డ్ వర్క్ చేస్తారు. Because ఈ కనెక్షన్ గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎందుకు మేనిఫెస్ట్ చేస్తున్నారంటే ఈ పర్సన్ మీకు సోల్మేట్ అని మీరు రియలైజ్ అయ్యారు. Because ఈ పర్సన్ తో మీరు ఒక కనెక్షన్ ఎప్పుడు ఫీల్ అవుతారు, ఈ పర్సన్ లేకుండా మీరు ఉండలేరు, ఈ పర్సన్ దూరం అయితే మిస్ అవుతారు, బాధపడతారు, ఏడుస్తారు, అండ్ ఈ పర్సన్ కావాలి అని 24/7 ఈ పర్సన్ కోసం ఆలోచిస్తారు. సో అందుకని ఈ కమింగ్ వీక్ కూడా మీకు ఎలా ఉంటుంది అంటే కైండ్ ఆఫ్ ఫస్ట్ వీక్ వచ్చేసి మీరు చాలా హార్డ్ వర్క్ చేయాలి. ఎంత హార్డ్ వర్క్ చేసైనా ఈ స్ట్రెస్ ఏదైతే ఉందో, మీకు ఏదైతే స్ట్రెస్ మీ పర్సన్ ఇచ్చేసి వెళ్ళారో ఆ స్ట్రెస్ అంతా తీసేపియాలి అని చెప్పి చాలా మందికి ఫస్ట్ ఒక 1 or 2 days చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మీ పర్సన్ ని కన్విన్స్ చేస్తారు, ఆర్ ఎల్స్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి ఈ కనెక్షన్ కోసం హార్డ్ వర్క్ చేయాలి అనేలాగా బిహేవ్ చేస్తారు. Because చాలా చాలా ఓవర్ థింకింగ్ అనిపిస్తుంది కమింగ్ 2 to 3 days లో. అదేంటి అంటే చాలా చాలా ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్లాలా, రిస్క్ తీసుకోవాలా వద్దా, లేకపోతే ఇక్కడే వదిలేయాలా, ఏది చూస్ చేసుకోవాలో అర్థం కాదు. కొంతమందికి థర్డ్ పార్టీస్ కూడా ఉన్నాయి, అది ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కలీగ్స్ ఏదైనా అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ జాబ్, కెరియర్ అయి ఉండొచ్చు. సో ఆ కెరియర్ మీద ఫోకస్ చేస్తూ కూడా ఈ కనెక్షన్ ఇప్పుడు ముందుకు తీసుకెళ్లాలా వద్దా అనే ఒక డైలమా ఉంటుంది. సో దాని వల్ల కూడా ఈ పర్సన్ ఇంకా ఓవర్ థింక్ చేసి ఇంకా ఒక జగల్ సిచ్యువేషన్ లో ఉండి ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్లాలా వద్దా అనే ఒక స్ట్రెస్ కి ఫీల్ అవుతారు. సో that ఒక క్లారిటీ అనేది ఎట్ the final ఈ పర్సన్ కి వస్తుంది. అది రావడం వల్లనే రిస్క్ తీసుకోవాలి ఈ కనెక్షన్ లో అని అనుకుంటారు. రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి తన ఫీలింగ్స్ ని మీకు ఎక్స్ప్రెస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. Because soulmate connection ఈ పర్సన్ ఫీల్ అవుతారు. సో కమింగ్ 1 to 2 days ఏంటి అంటే మీకు ఒక కైండ్ ఆఫ్ ఇంకా ఈ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ రావట్లేదు, ఇంకా ఎప్పుడు జరుగుతుంది అనే ఒక డైలమా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ డైలమా పొజిషన్ నుంచి మెల్లి మెల్లిగా ఒక ఛాన్సెస్, ఒక చేంజెస్ అనేవి మీరు చూస్తుంటారు అనమాట. ఎందుకు అంటే ఈ పర్సన్ కూడా ఒక క్లారిటీ వచ్చి ఈ కనెక్షన్ మీద హార్డ్ వర్క్ చేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్ కూడా మీ పర్సన్ లో స్టార్ట్ అవుతుంది. ఓకే, సో అది వచ్చేసి 1 or 2-3 days అలా ఉంటాయి. And next middle of the week లో ఏంటి అంటే ఏదైతే మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారో ఆ మేనిఫెస్టేషన్స్ అన్ని కూడా వర్క్ అవుతాయి. సో దానివల్ల మీ పర్సన్ నుంచి ఫాస్ట్ కమ్యూనికేషన్ రావడం, ఫాస్ట్ గా అండర్స్టాండింగ్ పెరగడం, రీయూనియన్ కావడము, హ్యాపీగా టైం స్పెండ్ చేయడము, మీరు గంటలు గంటలు టైం స్పెండ్ చేయడము, కాల్స్ మాట్లాడుకోవడము, మెసేజెస్ చాట్స్ చేయడము, దానివల్ల ఇంకా హ్యాపీగా ఉండడము, సెలబ్రేట్ చేసుకోవడము, అండ్ కమింగ్ ఫ్యూచర్ గురించి అంటే లాంగ్ టర్మ్ గా ఎలా కన్వర్ట్ చేయాలి దీని గురించి డిస్కస్ చేయడము, అండ్ చాలా చాలా బ్యాలెన్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు. చాలా బ్యాలెన్స్ వస్తుంది మీకు మిడిల్ ఆఫ్ the week వరకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది ఈ కనెక్షన్ లో. అంటే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్ లో తిరిగి వస్తారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో ఈ వీడియో చూసే టైంలో మీకు ఎలా ఉన్నా కూడా coming mid of the week లో కనుక ఒక క్లారిటీ అనేది మీకు వచ్చేస్తుంది. Because fast communication, fast things అన్ని చాలా చాలా ఫాస్ట్ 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 గా అయిపోతాయి అనమాట. ఇప్పటి వరకు మీ పర్సన్ ఎంత ఓవర్ థింక్ చేశారో, ఎంత మైండ్ ని డైవర్ట్ చేసుకొని వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారో, ఇప్పుడు ఆ పర్సన్ కూడా చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఒక రియలైజేషన్ తెచ్చుకొని తను కూడా మేనిఫెస్ట్ చేసి మీరు మేనిఫెస్ట్ చేయడం వల్ల మీ మేనిఫెస్టేషన్స్ అన్ని కూడా వర్కౌట్ అవుతున్నాయి. సో యూనివర్స్ మీకు ఆ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, అందుకనే మీకు మళ్ళీ ఫాస్ట్ కమ్యూనికేషన్, ఫాస్ట్ గా అండర్స్టాండ్ చేసుకొని ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక థాట్ ప్రాసెస్ లో మీరు మళ్ళీ రీయూనియన్ జరుగుతుంది. So mid of the week వరకు చాలా మందికి రీయూనియన్స్ అవుతాయి. సో ఎవరికైతే రీయూనియన్స్ అవుతాయో just do let me know in the comment section. So ఆ రీయూనియన్ అయినప్పుడు మీరు ఊరికే ఏదో టైం పాస్ గా రీయూనియన్ అయింది ఇక్కడితో అయిపోయింది అనుకోకుండా ఈ కనెక్షన్ ని ఇంకా ముందుకు సక్సెస్ఫుల్ గా తీసుకెళ్లడానికి, లైక్ మ్యారేజ్ చేసుకోవడానికి ఆర్ ఎల్స్ ఇంట్లో పేరెంట్స్ ని ఒప్పించడానికి చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తారనమాట. సో లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం ఆలోచించి బ్యాలెన్స్ చేస్తూ ఒకరినొకరు అర్థం చేసుకొని, ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్యలో ఏమైనా సీక్రెట్స్ ఉన్నా లేకపోతే ట్రూత్ ని హైడ్ చేస్తున్నా అవన్నీ కూడా మళ్ళీ షేర్ చేసుకొని హ్యాపీ మూమెంట్స్ అనేవి ఈ మిడ్ ఆఫ్ the week లో మీరు చూస్తారు. ఓకే, సో ఓవరాల్ గా ఎనర్జీస్ వచ్చేసి స్టార్టింగ్ లో కొంచెం జగ్లింగ్ కనిపించినా, ఒక ఓవర్ థింకింగ్ కనిపించినా కూడా మీకు మిడ్ ఆఫ్ the week లో చాలా చాలా క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. యూనివర్స్ మీకు మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేశారో ఇప్పటి వరకు ఆ మేనిఫెస్టేషన్స్ అన్ని కూడా వర్కౌట్ అవుతాయి. Because universe blessings మీకు ఆటోమేటిక్ గా ఉన్నాయి కాబట్టి మీకు ఆ రీయూనియన్ అనేది జరుగుతుంది. Okay, so that is what it is. And మీరు ఇప్పటివరకు చాలా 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 మందిలో మీకు చాలా ఇంట్యూషన్ లెవెల్స్ ఎక్కువ, చాలా మంది టారో వాచ్ చేసే వాళ్ళు ఉన్నారు. అండ్ మీకు ఇంట్యూషన్, యూనివర్స్ మీకు ఎప్పుడూ ఒక ఇంట్యూటివ్ వేలో మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటుంది. సో మీ ఇంట్యూషన్స్ అన్ని కూడా నిజమవుతాయి, అందుకని ఎప్పుడు ఇంట్యూషన్ ని నమ్మండి. ఓకే, మీ ఇంట్యూషన్ ఏది చెప్తుందో అది నమ్మండి, అది జరుగుతుంది అని, అది ఖచ్చితంగా జరుగుతుంది. Okay, and nine of wands, two of wands, king of wands, nine of cups, wheel of fortune, very nice, and ten of pentacles, superb. So ఖచ్చితంగా ఎండ్ ఆఫ్ the week వరకు మీకు ఒక సక్సెస్ అనేది రిలేషన్షిప్ లో చూస్తారు. Because ten of pentacles, ten of pentacles అంటేనే ఒక success, happiness, family, get together, what not. So ఒక మీ లైఫ్ ఇప్పటి వరకు ఒక కైండ్ ఆఫ్ కండిషన్ లో ఉంది, సాడ్ ఎనర్జీలో స్టక్ అయిపోయి ఉంది అంటే all of the sudden 360 degrees turn అవుతుంది. ఇప్పటి వరకు ఏదైతే బాధపడుతున్నారో, ఏదైతే ఓవర్ థింక్ చేస్తున్నారో, ఏదైతే డైలమా జరుగుతుందో అవంతా పోయి happy moments, happiness, get together, parties చేసుకోవడం, హ్యాపీగా టైం స్పెండ్ చేయడం, మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవ్వబోతుంది ఎండ్ ఆఫ్ the week వరకు. Because మీరు ఇప్పటి వరకు ఏదైతే స్ట్రెస్ తీసుకున్నారో, ఏదైతే ఒక హెడేక్ గా ఏదైనా గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారో, ఏదైతే హోప్స్ వదిలేసుకుందాము అని అనుకుంటున్నారో వాటన్నిటికీ మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఒక ప్లానింగ్ తో ముందుకెళ్తారు మీరు. Because middle of the week వరకు మీకు ఒక రీయూనియన్ అనేది జరిగిపోతుంది ఖచ్చితంగా.
సో అలా జరిగినప్పుడు మీరు ఆల్రెడీ లాంగ్ టర్మ్ కి ఎలా చేయాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ రావాలంటే ఏం ఫోకస్ చేయాలి, ఏది వర్కౌట్ చేయాలని ఆల్రెడీ ప్లాన్ వేసుకుంటారు. కాబట్టి ఎండ్ ఆఫ్ the day వరకు ఇక్కడ కింగ్ క్వీన్ రెండు వచ్చింది. అంటే మీ కనెక్షన్ is divine counter అన్నమాట. అంటే మీరు ఒక డివైన్ కౌంటర్ పార్ట్స్, మీరు చూసే వాళ్ళు divine masculine, divine feminine energies మీ పార్ట్నర్స్ కూడా అయి ఉండొచ్చు, వైస్ వర్సా. సో ఇక్కడ ఏంటంటే డివైన్ బ్లెస్సింగ్స్ ఆల్రెడీ మీకు ఉన్నాయి, అందుకని మీరు ఆ సోల్మేట్ బాండ్ అని ఫీల్ అవుతున్నారు. అండ్ మీ విష్ అనేది ఫుల్ఫిల్ కూడా అవుతుంది. సో ఇక్కడ Wheel of Fortune itself says that మీకు ఒక సక్సెస్ వస్తుంది, ఒక రెప్యూటేషన్ వస్తుంది. ఈ కనెక్షన్ ఒక గుడ్ లక్ తో సక్సెస్ తో ముందుకెళ్తుంది ఖచ్చితంగా. అందుకే మీకు విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. And bottom of the deck is Ten of Pentacles and Empress and King of Swords. So మీరు ఇప్పటివరకైతే ఏదైతే ఇండివిజువల్ గా ఉన్నారో, దేనికోసం అయితే ఫైట్ చేశారో, దేనికోసం అయితే క్వశ్చన్ చేశారో, ఎందుకు నా లైఫ్ ఇలా అయ్యింది అని, ఆ క్వశ్చనింగ్స్ అన్ని కూడా ఒక క్లారిటీ వస్తుంది. Because మీకు Wheel of Fortune and Nine of Cups wish fulfilment అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీక్ మీకు చాలా బాగా ఉండబోతుంది. చాలా మందికి రీయూనియన్స్ జరుగుతాయి అండ్ ఒక క్లారిటీ వస్తుంది. ఏదైనా ఒక ప్లానింగ్ తో మీరు ముందుకెళ్తారు. So that is a good thing. So guided up ఎనర్జీలో ఉండకుండా ఒక కైండ్ ఆఫ్ ప్రాపర్ ప్లానింగ్ తీసుకోవాలి, ప్రాపర్ గా స్టెప్స్ చేయాలి అని ఆలోచించి మీరు స్టెప్ తీసుకుంటారు. దానివల్ల మీకు లాంగ్ టర్మ్ సక్సెస్ వస్తుంది, మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో ఖచ్చితంగా మీ వీల్ అనేది టర్న్ అవుతుంది, అది ఖచ్చితంగా అది ఎప్పుడైనా జరగచ్చు. So end of the week వరకు మీ విష్ ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ మీ పేరెంట్స్ కూడా మీ కనెక్షన్ కి వాల్యూ ఇచ్చి, రెస్పెక్ట్ ఇచ్చి, మీ కనెక్షన్ కి మీరు పెట్టే ఎఫర్ట్స్ కి వాళ్ళు చాలా ఏమంటారు ఫిదా అయిపోవడం అంటారు కదా, అలా వండర్ గా ఫీల్ అయిపోయి వీళ్ళు ఎంత ట్రూ కనెక్షన్ వీళ్ళది, ఎంత అండర్స్టాండింగ్ ఉన్న కనెక్షన్ అని వాళ్ళు కూడా రెస్పెక్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ కనెక్షన్ కి ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని టుగెదర్ చేయాలి అని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అంటే పేరెంట్స్ దగ్గర నుంచి కూడా యాక్సెప్టెన్స్ అనేది వస్తుంది. అందుకే మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. Because you are keep on working hard, working hard, working hard. చాలా డేస్ నుంచి వర్కింగ్ హార్డ్ చేస్తూనే ఉన్నారు ఈ కనెక్షన్, బట్ ఏ గ్రోత్ చూడలే. బట్ ఈ వీక్ లో గ్రోత్ అనేది ఖచ్చితంగా చూడబోతున్నారు. ఆ క్లారిటీ వస్తుంది. సో that మీకు సక్సెస్ అనేది కనెక్షన్ లో రాబోతుంది. Okay, so that is what it means. So definite గా క్లైమ్ చేసుకోండి ఈ వీక్ లో పాజిటివ్ గా ఒక రీయూనియన్స్ అండ్ మ్యారేజ్ యాక్సెప్టెన్స్ అనేది మీ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా వస్తుంది. So that is a very very great thing. So you should thank God అనమాట. ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ వస్తుంది. యూనివర్స్ కి thanks చెప్పండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. So at last universe guidance చూద్దాం. Angels and universe, please give your guidance for my collective for this entire week. What is the guidance for my collective?
What is the guidance? Six of Cups, the World, Page of Pentacles, Four of Wands. See, reading లో ఏదొచ్చిందో మనకి గైడెన్స్ కూడా అదే వచ్చింది. యూనివర్స్ is telling మీకు ఒక మంచి రోజులు వస్తున్నాయి, స్టెబిలిటీ వస్తుంది, మీరు అనుకున్న పర్సన్ తో మ్యారేజ్, ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఇక్కడ మీకు గైడెన్స్ ఏంటి అంటే మీరు చాలా చాలా కైండ్ ఆఫ్ యాక్సెప్టెన్స్ జోన్ లో ఉండాలన్నమాట. మీకు యూనివర్స్ ఏది ఇస్తుందో అది యాక్సెప్ట్ చేసి హ్యాపీగా దాన్ని సెలబ్రేట్ చేసుకొని మీ పర్సన్ తో మీరు చాలా చాలా అండర్స్టాండింగ్ తో హ్యాపీ సోల్ గా ఉండాలి. సో that మీకు ఇంకా అన్ని న్యూ బిగినింగ్సే, because the World and the Page of Pentacles indicates that మీకు ఒక టాక్సిక్ సైకిల్స్, టాక్సిక్ సిచ్యువేషన్స్ అన్ని ఎండ్ అయిపోయి మీకు ఒక పాజిటివ్ లైఫ్ అనేది బిల్డ్ అవుతుంది ఇప్పటి నుంచి. Because past life connection మీది. సో ఆ పాస్ట్ లైఫ్ కనెక్షన్ మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, because మళ్ళీ న్యూ బిగినింగ్ సేమ్ పర్సన్ తో అవుతుంది. Because ఇక్కడ పాస్ట్ పర్సన్ తోనే మీకు మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, because mid of the week లోనే మనకి రీయూనియన్స్ జరుగుతున్నాయి. సో దాని వల్ల న్యూ బిగినింగ్స్ వస్తాయి. సో ఇక్కడ మీకు గైడెన్స్ ఏంటి అంటే చాలా చాలా పాజిటివ్ గా, ఆప్టిమిస్టిక్ గా, చాలా పేషెన్స్ తో ఉండాలి అండ్ యాక్సెప్టివ్ గా ఉండాలన్నమాట. అంటే మీకు యూనివర్స్ ఏది ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకొని ఓవర్ థింక్ లాంటివి ఏం చేయకుండా చాలా పాజిటివ్ గా ముందుకెళ్ళండి. సో that మీరు అనుకుంటున్న సక్సెస్, గ్రోత్, స్టెబిలిటీ అనేది ఈ కనెక్షన్ లో వస్తుంది. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.